గత 5 సంవత్సరాలు రైతుకి మబ్బీలో పెట్టి, రైతు భరోసా కేంద్రాలు పెట్టి, రైతుకి అన్ని రకాలుగా మేలు చేస్తున్నానని చెప్పి ఒక పాపం పత్రికలో ప్రతిరోజు అడ్వర్టైజ్మెంట్స్ ఇచ్చి అధికారాన్ని ఉపయోగించుకొని ప్రజలకి, రైతులకి మభ్యపెట్టిన విషయాన్ని ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజానీకానికి గుర్తు చేస్తున్నాను. ఇవన్నీ కూడా అసత్యాలు, అబద్ధాలని తెలిసి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో వైసీపీ పార్టీకి, ప్రభుత్వానికి ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టారు. అయినా సరే వైసీపీ నాయకుల్లో ఎటువంటి మార్పు కనపడటం లేదు. 5 సంవత్సరాలు ఎటువంటి అబద్ధాలు చెప్పారు, ఎటువంటి అసత్యాలు చెప్పారు, మళ్ళీ ఈ 6 మాసాలు కూడా అదే కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. మొత్తం వ్యవస్థలన్నీ చిన్నాభిన్నం చేశారు. ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోయింది. దీనితో పాటుగా చరిత్రలో ఏ ఒక్క ముఖ్యమంత్రి 5 సంవత్సరాల్లో చేయనటువంటి అప్పు గత 5 సంవత్సరాల్లో 13 లక్షల కోట్లు అప్పు చేశాడు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు కూడా 5 సంవత్సరాల్లో ఒక్క పైసా వాడుకోకుండా ఈ రాష్ట్రానికి తీరనటువంటి అన్యాయం చేసిన వ్యక్తి, ఆ పేరు నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. గర్వంగా చెప్తున్నాం, 6 మాసాల్లో వ్యవస్థలన్నీ గాడిలో పెట్టాం. మీరు తీసుకోండి, 6 మాసాల్లో దేవుడు దయ వల్ల, దేవుడు కరుణ వల్ల పుష్కలంగా వర్షాలు పడ్డాయి. నాకు తెలిసి గత 10-15 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో అన్ని రిజర్వాయర్లు, ఏ రిజర్వాయర్ తీసుకున్నా సరే 90-95% నీరు నిల్వ ఈ రోజుకుందంటే వాటర్ మేనేజ్మెంట్ ఎంత బాగా చేశామో ఒక బెస్ట్ ఎగ్జాంపుల్. గతంలో కూడా వర్షాలు పడ్డాయి, కానీ మేనేజ్మెంట్ లేక వర్షాలు రావడం, నీరంతా సముద్రంలోకి వెళ్ళిపోవడం, ఈ రాష్ట్రానికి ఫలితం లేకపోయడం జరిగింది. ఈసారి రిజర్వాయర్స్ అన్నింటినీ అనునిత్యం చంద్రబాబు నాయకత్వంలో పర్యవేక్షించి 90-95% రిజర్వాయర్లన్నీ కూడా ఈరోజు నిండు కుండల్లాగా ఉన్నాయంటే వాటర్ మేనేజ్మెంటు ఈ 5 మాసాల్లో ఈ ప్రభుత్వం చేసింది. మొన్న ఖరీఫ్ వచ్చింది, విత్తనాలు ఇచ్చాం, ఎరువులు ఇచ్చాం, రుణాలు ఇచ్చాం, పంటకి అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు. తుఫాన్లు రావడం వల్ల రైతులు కొన్ని ఇబ్బందులు పడ్డారు. రైతాంగానికి నేను స్పష్టంగా మాటిస్తున్నాను, రైతులు ఎవ్వరూ ఇబ్బంది పడవలసినటువంటి అవసరం లేదు. చివరి గింజ వరకు ప్రభుత్వమే కొని రైతుకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి మాటిస్తున్నాను. ఈరోజు గతంలో మీరు చూశారు, రైతు భరోసా కేంద్రం అని చెప్పి ధాన్యం కొని రైతులకు ఎన్ని అవస్థలు పెట్టారంటే, రైతు ధాన్యం అమ్మితే 6 మాసాల వరకు డబ్బులు పడేవి కాదు. మీరు రైతులే, కానీ ఒక్కరు ఈరోజు ఆ రకంగా మాట్లాడడం లేదు. 6 మాసాల వరకు డబ్బులు పడకపోవడం కాదు, మొన్న మేము అధికారం చేపట్టినప్పటికీ గత ప్రభుత్వం ధాన్యం కొని 1600 కోట్ల రూపాయలు, 1600 కోట్ల రూపాయలు రైతులకి బకాయి పెట్టింది. మేము వచ్చిన తర్వాత గత ప్రభుత్వం పెట్టినటువంటి 1600 కోట్లు బకాయిలు రైతాంగానికి తీర్చడమే కాకుండా ఈరోజు ధాన్యాన్ని నిమిషాల మీద కొంటున్నాం. కొండమే కాదు, కొన్న తరువాత 48 గంటల సమయం పెట్టాం, కానీ 4 గంటల్లోనే రైతు అకౌంట్లో డబ్బులేసినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అవునా కాదా ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ రోజు వరకు 21 లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని సేకరించాం. ఆన్లైన్లో ఉంటుంది, అబద్ధం చెప్పవలసిన అవసరం లేదు. ప్రొక్యూర్మెంట్ అని మీరు ఆన్లైన్లో కొడితే ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ రైతు ఎప్పుడు ధాన్యం అమ్మాడు, ఎప్పుడు కొనుక్కున్నామో ఆన్లైన్లో ఉంటుంది. 21 లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాం, 3,28,000 మంది రైతుల దగ్గర.
దీనికి 4,860 కోట్లు రైతుల అకౌంట్లో జమ చేశాం. ఇటువంటి ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా చూశారా? ఇందులో కొన్ని దగ్గర సమస్యలు వచ్చాయి. ఈరోజు వ్యవసాయం కూలీలు దొరకడం లేదు. దానివల్ల రైతుకి పెట్టుబడి ఎక్కువ అవుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుకి పెట్టుబడి తగ్గించాలి, ఆదాయం పెంచాలి. దీనికి మార్గాలు ఏంటంటే ప్రధానమైనటువంటిది టెక్నాలజీని ఉపయోగించుకోవాలి, యాంత్రీకరణ ఉపయోగించుకోవాలి. అందుకే 5 సంవత్సరాలు యాంత్రీకరణ మాట ఎక్కడ లేదు. మళ్ళీ యాంత్రీకరణకి ప్రాధాన్యత ఇచ్చాం, టెక్నాలజీకి ప్రాధాన్యత ఇచ్చాం. ఈరోజు కొన్ని దగ్గరలో ప్రాబ్లమ్స్ వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే కూడా రేపు తేమ శాతం వస్తుంది, ముక్కు వస్తుంది, బియ్యం ఇరిగిపోయే పరిస్థితి వస్తుంది. ఏది ఏమైనా సరే రైతుకి ఇబ్బంది లేకుండా ప్రతి గింజ కొనే విధంగా అధికారులకు ఆదేశాలు ఇచ్చి రైతాంగానికి న్యాయం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మాట్లాడితే మేము రైతు భరోసా కింద డబ్బులు ఇచ్చాం కదా, మీరు ఇవ్వడం లేదు ఎందుకని అడుగుతున్నారు. ఈరోజు రైతు భరోసా మాట ఇచ్చాం. నీలాగా ఎలక్షన్ మేనిఫెస్టోలో నేను అధికారంలోకి వస్తే 12,500 ఇస్తానని చెప్పి 7,500 ఇచ్చి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బుతో మేము గొప్పలు చెప్పుకోలేదు. ఎలక్షన్లో మాట ఇచ్చాం. కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ కింద డబ్బులు ఇస్తామని చెప్పాం. ఇస్తాం తప్పనిసరిగా. ఎక్కడ ఏముంచాము ఇవ్వడానికి? ఈ రాష్ట్రంలో ఏమీ ఉంచలేదు. అయినా సరే వీలైనంత తొందరగా ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయకత్వంలో అన్నదాత సుఖీభవ కింద రైతులకి 20,000 ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ఇన్సూరెన్స్ ఎంత మోసం అంటే ఉచిత బీమా అని పెట్టాడు. ఎవడు కట్టాడో తెలియదు, ఎవడు కట్టలేదో తెలియదు, ఎవడికి వచ్చిందో తెలియదు, ఎవడికి రాలేదో తెలియదు. మన భరోసా కేంద్రాల దగ్గర లిస్టులు పెడితే ఒకడికి 20 పైసలు, 30 పైసలు, 2 రూపాయలు ఇన్సూరెన్స్ పడిన సందర్భాలు చూసాం, మీరు పేపర్లో రాశారు.
మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంవత్సరమే రైతులు, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఇన్సూరెన్స్ గతంలో ఏ రకంగా జరిగేదో చేయాలని చెప్పి అనుకున్నాం. కానీ అప్పటికే ఖరీఫ్ ప్రారంభమైంది కాబట్టి ఈ సంవత్సరం ఖరీఫ్కి పాత విధానం కిందే ఇన్సూరెన్స్ చేసి రేపు రబీ నుంచి నేను అడుగుతున్నాను వైసీపీ ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకి, 5 సంవత్సరాలు రబీలో ఒక్క పైసా అయినా ఇన్సూరెన్స్ నువ్వు కట్టావా? రబీకి ఇన్సూరెన్స్ లేదు. ఎంత దారుణం! ఈరోజు ఈ రాష్ట్రంలో ఖరీఫ్ పంట ఎంత పండిస్తున్నారో దీనికంటే ఎక్కువ రబీని పండిస్తున్నారు. కానీ రబీలో ఇన్సూరెన్స్ లేదు. ఈ సంవత్సరం నుంచి రబీలో ఇన్సూరెన్స్ పెట్టాం. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, రాష్ట్ర ప్రభుత్వం 4-5% రైతు కట్టి 2014-19లో ఏ విధంగా అయితే ఇన్సూరెన్స్ చేశామో ఆ ఇన్సూరెన్స్ ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టాం. 4% రైతు కట్టక్కర్లేదు, రుణం తీసుకుంటే అందులోనే బ్యాంకు కడుతుంది. కనీసం రైతుకి ఇన్సూరెన్స్ కట్టినట్టు తెలుస్తుంది. ఆ పలహారం అందడానికి అవకాశం ఉంది. ఆ కార్యక్రమాన్ని రాష్ట్రంలో ప్రభుత్వం ప్రవేశపెట్టాం. దీన్ని ఉపయోగించుకోమని కోరుతున్నాను. నిన్న లేదు మొన్న 140 కోట్ల రూపాయలతో ఫస్ట్ టైం మళ్ళీ మెకనైజేషన్ పెట్టాం. ఈ రాష్ట్రంలో 5 సంవత్సరాలు స్ప్రింక్లర్లు, డిప్లు ఎక్కడైనా ఉన్నాయా? ఒక గొట్టం ఇచ్చారు చెప్పండి. నేను వచ్చిన తర్వాత పాత బకాయిలు 700 కోట్లు అప్పు తీర్చాను. ఓపెన్గా ఈరోజు యాప్ ఇచ్చాను. యాప్లో ఎవడైనా రైతు మీకు స్ప్రింక్లర్ కావాలన్నా, డ్రిప్ కావాలన్నా మీరు ఆన్లైన్లో పెట్టుకుంటే కంపెనీ వాళ్ళు వచ్చి మీకు వెంటనే ఆ పరికరాలు బిగిస్తున్నారు. మళ్ళీ వ్యవస్థలన్నీ కూడా గాడిలో పెట్టి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. మిగతాది రోడ్లు, మీరే సజీవ సాక్షులు. 5 సంవత్సరాలు ఎక్కడైనా ఎక్కడికో ఎందుకు మన దగ్గర చూసుకుందాం. 2014-19లో నేనేసిన రోడ్డు తప్ప ఎక్కడైనా ఒక్క రోడ్డు వేసారా? ఒక గొయ్యి కప్పారా 5 మాసాల్లో? మీరే చూస్తున్నారు. ఆర్థికంగా సమస్యలు ఉన్నాయి, డబ్బులు లేవు. అయినా సరే రోడ్డు బాగుంటే ప్రజలకు బాగుంటుందని వీలైనంత వరకు రోడ్లన్నీ వేస్తున్నాం. 4,600 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి 4,600 కోట్లు. ఇంకా ప్రభుత్వం శరవేగంతో వేస్తామని చెప్పినా ఇంకా అలసత్వం వహిస్తున్నారు కొన్ని దగ్గరలో. మార్చిలోపు డబ్బు ఖర్చు పెట్టాలి, కానీ ఇంకా కొన్ని దగ్గరలో స్లోగా ఉంది. ఇప్పుడే రివ్యూ చేశాను. ఎల్లుండి జిల్లాలో రివ్యూ చేసి ఈ రోడ్ల కార్యక్రమాన్ని స్పీడప్ చేసి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. ఏవైతే సూపర్ 6 ఉన్నాయో ఇప్పటికే ఇచ్చిన మాట ప్రకారం 3000 పెన్షన్ 4000 చేశాం. మొన్నే రెండు మంచి నిర్ణయాలు తీసుకున్నాం. మొన్నటి వరకు వైసీపీ ప్రభుత్వంలో భర్త చనిపోతే భార్యకి పెన్షన్ ఇచ్చేవాళ్ళు కాదు. మొన్న ఒక జీవో ఇచ్చాం. భర్త చనిపోతే వెంటనే ఆ పింఛన్ భార్యకి విడో కింద ఇమ్మని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, ఇస్తున్నారు. ఈరోజు మూలపేట పోర్టు శరవేగంతో పనులు అవుతున్నాయి. రేపు జూన్ నాటికి మొదటి షిప్ ఇక్కడికి రావాలని ఒక తాపత్రయంతో పనిచేస్తున్నాం. ఒక పోర్టే అయితే దానివల్ల ఫలితాలు సున్నా, ఏమీ ఉండదు. మీకు చాలాసార్లు చెప్పాను. 300 ఎకరాల్లో పోర్టు కడితే ఏమొస్తుంది? దానికి అనుబంధంగా పరిశ్రమలు రావాలి, దానికి అనుబంధంగా హౌసింగ్ కాలనీలు రావాలి, దానికి అనుబంధంగా టూరిజం రావాలి. ఇవన్నీ రావాలంటే భూములు ఉండాలి. శరవేగంతో ముందుకెళ్తున్నాం. 10,000 ఎకరాలు మూలపేట పోర్టు పక్కన ఎక్వైరీ చేస్తున్నాం. సాల్ట్ ల్యాండ్లు 5,000 ఎకరాలు ఉంది, తీసుకోవడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడాం, తొందరలో అది వస్తుంది. ఏపీఐఐసీ ల్యాండ్ ఉంది, 1,200 ఎకరాలు, అది తీసుకుంటున్నాం. గతంలో ఈస్ట్ కోస్ట్ పవర్ ప్లాంట్కి ఇచ్చారు 2,800 ఎకరాలు, వాళ్ళతో మాట్లాడుతున్నాం. మొత్తం కలిసి 10,000 ఎకరాలు. మొన్నే హెచ్పిసిఎల్ రిఫైనరీ వస్తుంది అనుకున్నాం, వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోయారు, దుగ్గిరాజపట్నం. మళ్ళీ ఏదైతే అంతకంటే మించినటువంటి రిఫైనరీ, ప్రైవేట్ రిఫైనరీ, ఈ దేశంలో మంచి, ఈ ప్రపంచంలో పేరున్నటువంటి రిఫైనరీ, 60,000 కోట్ల పెట్టుబడితో మొన్న వచ్చి చూశారు, మీరు పేపర్లో రాశారు. వాళ్ళు మూలపేట పోర్టు బాగుంది, రిఫైనరీ ఇక్కడ పెడతామని చెప్పి ముందుకొచ్చారు. ఆ రిఫైనరీ వస్తే 60,000 కోట్లు పెట్టుబడి మన మూలపేటకు వస్తుంది. 60,000 కోట్లు వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి?